నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంటూ ఉండేవాడిని తర్వాత నేను పార్టీలో చేరటం పార్టీ చేరి దగ్గర నుంచి ఒక మంచి ముహూర్తంలో చేరటం చేరి దగ్గర నుంచి కూడా ఆయన పార్టీలో నన్ను ఒక ప్రత్యేక స్థానాన్ని అడుగు అడుగున గౌరవిస్తూ ఉన్నారు అప్పుడే నేను ఆయన దగ్గర గమనించాన్ని మాదిగల పట్ల మాట్లాడుతున్నప్పుడు ఆయన జనరల్గా ఆయన మనసులో మాట ఎప్పుడు బయట పెట్టరు ఆయన మనసులో మాట బయట పెట్టేది ఒక్కడి దగ్గరే జనార్థన్ గారి దగ్గర తప్పితే మిగతా ఏ నాయకుల దగ్గర కూడా ఆయన బయట పెట్టారు ఆయన కానీ అప్పుడప్పుడు ఆయన మనసుని నేను స్టడీ చేస్తుండేవాడిని స్టడీ చేస్తున్నప్పుడు దళిత వర్గాల గురించి వచ్చినప్పుడు ఆయన తూకం వేస్తే మాదిగల వైపు కొంచెం మొగ్గుతూ ఉండేవాడు ఎప్పుడు నేను ఒకసారి అప్పుడు హైదరాబాద్ ఉన్నప్పుడు నేను కొంచెం క్లోజ్ గా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు నేను రెండు వేల తొమ్మిది నుంచి ఎప్పటి వరకు జనరల్ సెక్రటరీగా కంటిన్యూ అవుతున్నా తెలుగుదేశం పార్టీలో ఎంతకాలం ఏ నాయకుడు జనరల్ సెక్రటరీగా లేరు ఆయన మన మీద అభిమానం కావచ్చు ఏదైనా కావచ్చు మన పనితీరు ఆయనకు నచ్చి ఉండొచ్చు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ప్రజా పదిహేను సంవత్సరాల నుంచి నేను అడిగినప్పుడు లేదు సామాజికంగా వెనుకబడి ఉన్నవాళ్ళు నాకు నా కాలేజీలో ఫలాని ఫలాని మాదిగలు ఉండేవాళ్ళు వెంకటేశ్వర యూనివర్సిటీలో నాకు చాలా తోడుగా ఉండాలి ఒక రక్షగా ఉండేవాడు వాళ్ళు నాకు వాళ్ళని అభిమానిస్తూ ఉండేవాడిని అని చెప్పి మన పట్ల ఉన్న నమ్మకాన్ని ఆయన తెలియజేయటం జరిగింది తర్వాత నాకు ఇంకా ఆయన మీద అభిమానం పెరగటం ఆయనతో ఉండడం జరిగింది తర్వాత రెండు వేల సంవత్సరం రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ చేయటం మంద కృష్ణ మాదిగా మీ అందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్పరచుకోవటం కరోనా పెద్దలందరూ కూడా మాదిగల కంటూ రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు రావటం అదంతా కూడా మనందరికీ తెలుసు దురదృష్టం రెండు వేల నాలుగులో మా తెలుగుదేశం పార్టీ ఓడిపోవటం తర్వాత పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉంటాం కాంగ్రెస్ పార్టీ మాదిగల పట్ల ఆర్టీ ప్రాధాన్యత ఇవ్వకపోవటం మరో వర్గానికి వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపటం వల్ల మనం నష్టపోయాం ఆనాడు సుప్రీంకోర్టులో రాజశేఖర రెడ్డి గారికి ఏదైతే అప్పుడు మేమందరం కూడా వెళ్ళి చెప్పాం మీరు ఒక మంచి అడ్వకేట్ని పెట్టండి ఈ వర్గ సరే సరే అన్నారు కానీ ఆయన మనకు మద్దతు ఇవ్వకుండా అవతల వాళ్ళకి మద్దతు ఇవ్వటం ఇదంతా నేను అందులోకి వెళ్ళట్లేదు తర్వాత రాష్ట్రం విభజించబడటం రాష్ట్రంలో అప్పుడు కూడా మాదిగలు ఇక్కడ లేరు ఎక్కువ మంది అక్కడ తెలంగాణలో ఉన్నారంటాం దాని తర్వాత మేమంతా కూడా బాబు గారి దగ్గర కొన్ని స్టాటిస్టిక్స్ అది లేదు వాళ్ళకి మాకు మధ్య తేడా లక్షన్నర రెండు లక్షలు తప్పితే అది ఎక్కువ లేదని స్టాటిస్టిక్స్ అని చూపించిన తర్వాత మళ్ళా అధ్యక్షుల వారు మా వాళ్ళు రావడం జరిగింది తర్వాత తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిరోజు ప్రతి సభలో అంటుండేవాళ్ళు మన సాంప్రదాయ ఓటు మాదిగలు మాదిగారు మన సాంప్రదాయం ఓటు దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి ఓపెన్ గా ఏ స్థాయిలో వాళ్ళంటే నేను జనార్దన్ గారు అంటే మరీ అంత ఓపెన్ గా కూడా అడిగేవాళ్ళు ఎందుకంటే మానవులు కూడా ఉన్నారు ఇక్కడ మళ్ళీ వాళ్ళు హట్ అవ్వకూడదండి వాళ్ళు కొంచెం మాదిగలకంటే కొంచెం కన్సర్నబుల్ నెంబర్ ఉంది వాళ్ళ అన్నా కూడా ఆయన ఒత్తుకునేవాళ్ళు లేదు ఇది సాంప్రదాయం ఒకటి దీన్ని కాపాడుకోవాలి నాకు కొన్ని కులాలు ఉన్నాయి ఆ కులాలు ఇదొక ప్రధానమైన కులం అని చెప్పి ఓపెన్ గా మనకి మద్దతు ఇవ్వటం మనల్ని కావాలని కోరుకోవటం కూడా జరిగింది తర్వాత మొన్న లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం మేలో మహానాడు రాజమండ్రిలో జరిగినప్పుడు ఆ నైట్ పబ్లిక్ మీటింగ్ జరగడానికి ముందు నైట్ పొరిడి బ్యూరో సమావేశాన్ని ఏర్పాటు చేయటం ఆ సమావేశంలో కొన్ని ప్రతిపాదనలు నేను పెట్టడం జరిగింది అయ్యా మాదిగలు సాంప్రదాయ ఓటమి తర్వాత ప్రతిసారి అనేవాళ్ళు మాదిగలకేమో ఓటు ఏమో మాది అవుతుంది పదవులన్నీ అవతల వాళ్ళకి వెళ్తున్నాయి మా మాదిగల్లో కొంచెం హార్ట్ బర్నే ఉంది కొంచెం కడుపు మంట ఉందండి మా వాళ్ళు ఈసారి అలా జరగటానికి లేదు సార్ పోయినసారి సీట్లు ఇచ్చినప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో పది మాకిచ్చారు పంతొమ్మిది వాళ్ళకి ఇచ్చారు మాదవ సామాజిక వర్గానికి ఓట్లు మా ఎక్కువ ఉంటాయి ఎలా జరిగినప్పుడు మా వాళ్ళందరూ కూడా మేము పల్లెలోకి వెళ్ళినప్పుడు మేము చెప్పలే చెప్పలేకపోతున్నాం సార్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అన్నప్పుడు పొలిటి పేరులో ఏంటి ఏం చేయాలని అడిగాను అందరు పొలిటి పేరు సమావేశంలో అంటే అయ్యా మీరు ఓట్లు ఇచ్చినప్పుడు మాలా మాదికి సమానంగా ఇవ్వండి ఇరవై తొమ్మిదిలో పద్నాలుగు పద్నాలుగు ఇవ్వండి పదిహేను ఇంకొక సీట్ ఉంది అది మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వండి మీరు మాలకి ఇచ్చినా ఓకే మాదికి ఇచ్చిన ఓకే పార్లమెంట్లో ఉన్నప్పుడు మేము చిన్నసారి ఇవ్వమని అడగట్లా ఎందుకంటే నాలుగు పార్లమెంట్లు కూడా మీరు ప్రతిసారి మాలకు ఇస్తున్నారు మాకు బాపట్ల నుంచి పార్లమెంట్ మాకు కన్సిడబుల్గా వాళ్ళుగా మాదిరిగా నంబర్ కూడా ఉంది గనుక మాకు బాపట్ల పార్లమెంట్ ఇవ్వండి సార్ అని చెప్పి అడగటం జరిగింది ఆయన తప్పకుండా చేస్తానని చెప్పడం జరిగింది తర్వాత మీరు ఎస్సీ కమిషన్ వచ్చిన మీరే కారకులు ఎస్సీ కమిషన్ వేయటానికి రెండు వేల సంవత్సరంలో అప్పటి నుంచి కూడా మాలలే ఎస్సీ కమిషన్ చైర్పర్సన్ గా ఉంటున్నారు ఈసారి మన అధికారంలోకి వచ్చిన వెంటనే మాదిగల్లో కూడా చాలా మంది మేధావులు ఉన్నారు మాదిగల్లో కూడా అర్హులైన వాళ్ళు చాలామంది ఉన్నారు మాదిగళ్ళకి ఇవ్వండి అని కోరటం జరిగింది ఆయన అప్పటికప్పుడే తప్పకుండా ఇస్తాను తర్వాత వర్గీకరణ అయిపోయేంత వరకు కూడా జివో నెంబర్ ట్వంటీ ఫైవ్ జిల్లాల్లో దామాషా ప్రకారం ఇప్పుడు కృష్ణా జిల్లా ఉంది సపోజ్ మాదిగలు ఎక్కువ ఉంటారు అనంతపూర్ ఉంది మాదిగలు ఎక్కువ ఉంటారు కొన్ని జిల్లాలు ఈస్ట్ గోదావరి గోదావరి జిల్లాల్లో మాళ్ళు ఎక్కువ ఉంటారు మాళ్ళు ఎక్కువ ఉన్న చోట వాళ్ళ కొంచెం ఎక్కువ అవుతుంది మాదిగలు ఉన్న నేను చెప్పడం జరిగింది వీటన్నిటి కూడా అధ్యక్షులు వారు అంగీకరించడం జరిగింది నెక్స్ట్ డే పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పారు మాదిగలు నిన్న నన్ను కోరికలు కోరారు అవన్నీ కూడా తప్పకుండా అధికారంలోకి వస్తే చేస్తానని తర్వాత బీజేపీ ఎప్పుడైతే మోడీ గారు ప్రధానమంత్రి గారు వర్గీకరణ చేస్తారని హైదరాబాద్ సభలో చెప్పిన తర్వాత మేము మళ్ళీ కొంతమంది ముఖ్య నాయకులు మాది వర్గం నుంచి వెళ్ళి అధ్యక్షుల వారి దగ్గరికి వెళ్తే బీజేపీ చేసినట్లయితే తప్పకుండా మనం మా తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ఇస్తామని చెప్పడం తర్వాత ఎన్నికల్లో మీరందరూ ఏ రకంగా జరగడం జరిగింది తర్వాత ఒకసారి మందకృష్ణ గారు అధ్యక్షుల వారిని కలవటం జరిగింది మీకు వాస్తవాలు కూడా చెప్పాలంటే నేను కొంచెం ఏది దాచుదలుచుకోండి మందకృష్ణ గారు కూడా కలిసి ఆయన కూడా బేషత్తుగా నేను మీకు మద్దతు ఇస్తానండి తెలుగుదేశం పార్టీకి గతం లేదన్నా చిన్న చిన్న ఏమన్నా కూడా దయచేసి అవన్నీ మర్చిపోండి వైఎస్ఆర్ పార్టీ మమ్మల్ని చాలా అవమానపరిచింది అడుగు అడుగునా మేము మాదిగలంటూ ఉన్నామని కూడా గుర్తించలేదు వైఎస్ఆర్ పార్టీ అటువంటి పార్టీకి వెళ్లే సమస్య లేదు మాకు గుర్తింపు లేనప్పుడు మాకు గౌరవం లేనప్పుడు మేము వెళ్లే సమస్య లేదు మీరు మాకేమి చేయక్కర్లా భేషత్తుగా తెలుగుదేశం పార్టీకి మేము మద్దతు ఇస్తాం మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావడానికి మాదిగ సంఘాలు అన్నీ చేస్తామని ఆయన వరకు ఆయన చెప్పాడు చంద్రబాబు గారు కూడా నువ్వు బేషర్త్గా నువ్వు చెప్పినా కూడా తప్పకుండా మాదిగలకు కావాల్సిన అన్ని కూడా నేను చేస్తాను నీ చేతిలో ఏదో పేపర్ ఉందో నాకు ఇవ్వని ఆయన లాక్కున్నాడు కృష్ణ దగ్గర నుంచి ఇవన్నీ నీకు కావాలా అన్నారు కావాల్సిన తప్పకుండా అన్నీ చేస్తాను నేను వరికే విషయం కూడా నా దృష్టిలో ఉంది తప్పకుండా చేస్తాను మాదిగలు ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా కూడా పైకి రావడానికి నా వంతు నేను కృషి చేస్తానని మందకృష్ణ గారికి కూడా అప్పుడు జరుగుతుంది ఆయన కూడా చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత అధ్యక్షులు వారు మరలా మా ఇద్దరిని పిలిచారు పిలిచి ఇంకా చాలా మంది స్ప్రింటర్ గ్రూప్స్ ఉన్నాయి నందకృష్ణ ఒక్కడే కాదు కదా ఇంకా మాది గ్రూప్ ఉన్నప్పుడు మన మా నాడు పేరు కూడా పేరు పవ వెంకటేశ్వర లాంటి వాళ్ళు ఉన్నారని ఆయన కూడా పేరు చెప్పడం కూడా జరిగింది వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడండి వాళ్ళందరూ కూడా నేను చెప్పానని చెప్పండి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి వాళ్ళ వంతు వాళ్ళని కృషి ఏమండి తప్పకుండా అందరిని కూడా నేను సమానంగా చూస్తాను వారి వారి ప్రాధాన్యత బట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చూస్తానని చెప్పడం కూడా జరిగింది అప్పుడు నేను వెంకటేశ్వర గారిని మాట్లాడిన తర్వాత ఆయన దాదాపు పది పదకొండు సంఘాల వాళ్ళని నాకే తీసుకోవడం అంత మాట్లాడటం ఇవన్నీ కూడా మీకు తెలుసు తర్వాత ఇక్కడే సార్ కలుస్తా ఉన్నారు కొన్ని కారణాల రాజకీయ ఒత్తిడి వల్ల ఆయన ప్రచారం పెట్టడం కొంచెం ప్రత్యర్థులు కూడా ప్రచారం ఉన్నారు ఈయన ప్రచారం ఉండటం వల్ల ఇక్కడ కలవటం అంతా మరలా నేను జనార్దన్ గారిని రోజు చెవుల జోరీలాగా చెబుతున్నాను సార్ మా వాళ్ళందరినీ కలపాలి కలపాలంటే అయితే ఒక ఐడియా మనం పాలకొండలో కలుస్తారా నల్ల జిల్లలో కలుస్తారు అన్నారు ఒక రోజు టైం కాబట్టి అందరికి ఇన్ఫార్మ్ చేయడం పాలకొడ్లో కలుస్తారు సార్ అన్నప్పుడు అప్పుడు మళ్ళీ అధ్యక్షుల వారితో మరి చంద్రబాబు గారితో జనార్దన్ గారు మాట్లాడారు మాట్లాడితే పదకొండు పదకొండు నరకలు వచ్చేమని నేను అందరితో మాట్లాడుతాను దాని మీద మీ అందరిని అక్కడికి పంపించడం జరిగింది అఖిల్ నుంచి పంపించి మీరు అందరూ మీరందరు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అక్కడ దురదృష్టం సగటు జరగకపోతే ఇంకా బాగా జరిగేది అయినా కూడా మీకు ప్రాధాన్యత ఇచ్చి అధ్యక్షులు వారు మీ అందరితో మాట్లాడటం మీ అందరితో ఫోటోలు ఏటో అన్ని పేరు భావ వెంకటేశ్వర గారు అంతా చెప్పారు మీరందరూ కూడా అంత సంతోషంగా మాట్లాడారు మాతో మీరందరూ వెళ్ళిపోయిందంతా చాలా పేషెట్గా నేను చెప్పకముందే వాళ్ళంతటి వాళ్ళే మిమ్మల్ని గెలిపిస్తాం సార్ తెలుగుదేశం పార్టీ చేస్తామని చెప్పారు చాలా సంతోషంగా ఉంది నాకు వాళ్ళందరి పేర్లు వాళ్ళందరూ కూడా ఎవరెవరు పార్టీకి మద్దతు ఇచ్చారు వాళ్ళందరి పేర్లు కూడా నోట్ చేసుకోండి మనం తప్పకుండా వాళ్ళందరినీ గౌరవంతో చెప్తున్నాను తర్వాత వెంకటేశ్వర వచ్చిన తర్వాత ఇది ఈ పట్టుకోకుండా ఉండాలన్నప్పుడు నిన్న ఒక రౌండ్ టేబుల్ పెట్టుకున్నప్పుడు నిన్న బ్రహ్మాండంగా కొంతమంది పైన రౌండ్ టేబుల్ లో కూర్చొని తమ పిష్టిలో పెట్టి పదకొండు సంఘాలని మనం అంటే మాట్లాడు పదకొండు సంఘాలని అంటే నిన్న ఎవరైతే ఈ రౌండ్ టేబుల్ కూర్చారో తమ దృష్టిలో పెట్టి పదకొండు సంఘాలతో రౌండ్ టేబుల్ స్టార్ట్ చేస్తే ముప్పై ఐదు సంఘాల వాళ్ళు వచ్చారు మేము మా దగ్గరనే మేము ఇంకా బేషర్ ఇస్తే అక్కడ పోయే అంతకుముందు వాళ్ళకి రౌండ్ టేబుల్ పెట్టారు సార్ అందులో కొంతమంది పాల్గొన్నారు అయినా మాకు అక్కర్లేదు వర్గీకరణ చేస్తాను మా దగ్గర చేసి చంద్రబాబు గారే ఆయన మాట్లాడిన తీరు ఇది ఉంది ఇక్కడికే వస్తాం అక్కడికి వెళ్ళేదని వాళ్ళు కూడా జాయిన్ చేస్తారు ఇప్పుడు టోటల్ గా థర్టీ ఫైవ్ ఐడెంటిఫైడ్ సంఘాల వాళ్ళు రౌండ్ టేబుల్లో ఉన్నారు మనం అంతా కూడా మాట్లాడేవాళ్ళు ఈ రోజున వాళ్ళందరూ కూడా మేము చేస్తాము ముప్పై ఐదు సంఘాలు కూడా చేస్తామని ఇక్కడ చెప్పడం కోసం మనందరినీ కలవాలని ఉద్దేశంతో వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది సార్ మా సోదరులందరూ కూడా దేశాంతగా ఏమీ ఆశించట్లేదు మీరు మా పట్ల మీకు ఒక అభిప్రాయం ఉన్నది కనుక అధ్యక్షులు వారు మీరు ఆ రకంగానే చేయండి మేము మాత్రం తెలుగుదేశం పార్టీ గెలవటానికి మా శాశ్వత డోర్ టు డోర్ ఎవరీ మాదిగా డోర్ ఊల్ టచ్ ప్రతి మాదిగా ఇంటిని మేము టచ్ చేస్తాము అని చెప్పి వీళ్ళందరూ కూడా నేను రౌండ్ టేబుల్లో చెప్పారు సార్ ఇప్పుడు మీరు రాకముందు జరిగిన దాంట్లో కూడా అందరు నాయకులు కూడా ఏకాభిప్రాయంతో చెప్పినారు మీరు మాకు ఏదన్నా కొంచెం మేము కూడా ఆర్థికంగా ఇది ఉన్నవాళ్ళం కాబట్టి మాకు కావాల్సిన వనరులు ఏంటో మీరు చేయండి అంటే మేము తప్పకుండా తెలుగుదేశం పార్టీ పార్టీ మాకు రాజకీయ పార్టీ అంటూ మాకుంటే తెలుగుదేశం పార్టీ అన్న అభిప్రాయంతో మేమంతా మాదిగా నేను మాదిగా తెలుగుదేశం మాదిగా అన్న లైన్లో వాళ్ళ ముందుకెళ్తాను కూడా నిర్ణయం తీసుకున్నాను సార్ మీ దగ్గర మాట్లాడితే మీ దగ్గర మాట్లాడితే వాళ్ళకి సంతోషంగా ఉండదంటే సార్ నేను పిలుస్తాను సార్ కూడా నేను ముందే చెప్పాను ఏమాత్రం ఆయన చాలా బిజీగా ఉంటారు ఏమాత్రం అవకాశం ఉన్నా ఆయన వస్తారు ఆయన అభిప్రాయం కూడా తెలియజేస్తామని చెప్పడం జరిగింది సార్ ఇప్పుడు మా జాతి అందరి నాయకులు కూడా ఇప్పుడు మంద కృష్ణ గారు మొన్న సో పరిణామం ఈరోజు ఇంకా పరిపూర్ణ పరిణామం అది పరిపూర్ణమైంది మాదిగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే తెలుగుదేశం పార్టీ ఒకరికీ ఎవరో కొంచెం అందరూ ఒకలాగా ఉండగా సార్ ఎవరో ఒకరు అలా అటు అని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నారు సార్ బట్ మెజారిటీ ఆఫ్ మాదిగలు నైంటీ ఫైవ్ అండ్ మోర్ దాన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మాదిగలు తెలుగుదేశం పార్టీ గెలిపించాలి చంద్రబాబు నాయుడు గారు నా స్థానంలో చూడాలి తద్వారా మా జాతికి మేలు చేసే ఏకైక వ్యక్తి చంద్రబాబు గారు తెలుగుదేశం వదిలించుకోవటానికి కంకణం బద్దులై ఓ ప్లాన్ ప్రకారం మీరు పనిచేస్తూ ఉన్నారు నిన్ననే బాబు గారిని కలిసి వచ్చారు ఆ తర్వాత రామయ్య గారు ప్రతి విషయం నాకు అత్యంత ఆత్మీయులు సన్నిహితులు వారు నేను మాట్లాడుతూ ఉండదు ప్రతిరోజు పూర్వం అరవై గారితో మాట్లాడేవాడు అట్లా నాతో మాట్లాడుకోకుండా పడుకునేవాడు కాదు అట్లే అంత సన్నిహితమైనటువంటి మీ ఇష్యూస్లో మీ సమస్యల మీద నిరంతరం ఓ పక్క పనిచేస్తూ ఉన్నాడు ఆయన కృషి ఎంతో ఉంది ఇప్పుడు దీనిలో చాలా తెర వెనక ఆయన మాకిచ్చిన ఫీడ్బ్యాక్ వల్లే అటు మంద కృష్ణ గారిని కోఆర్డినేట్ చేసాం ఇప్పుడు మిమ్మల్ని కోఆర్డినేట్ చేసాం అలానే పేరు చంద్రబాబు గారు పాదయాత్ర చేసినప్పుడు మహబూబ్ ఎంటర్ అయినప్పుడు ఆయన పాత్ర కీలకమైన అప్పుడు నేను విజయవాడలో ఉంటే తమ్ముని తీసుకొని పోయి అక్కడ కార్యక్రమం చేశాడు ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతిసారి నాకు అత్యంత సన్నిహితుడు మీలో కూడా చాలామంది తెలుసు ఫేస్ లన్నీ వంశీ కూడా తెలుసు అట్లా ఏదేమైనా మీ అందరికి రాజ్యాంగం ద్వారా ప్రభుత్వాలకి ఇంకా రావాల్సిన ఫలితాలు రాల అంబేద్కర్ ఏం ఆశించాడో అవి మీకు చార్ల చారాలంటే ఇది ఒక మార్గం ఈ మార్గాన్ని మరి మీరందరు కోరారు బాబు గారు అంగీకరించారు మధ్యలో ఆటంకాలు ఎన్ని వచ్చినా ఈరోజు మోడీ గారు సంకల్పంతో ఉన్నారు పైన ఫినిషింగ్ దశలో ఉంది పూర్తి కాబోతా ఉంది దీనికి ఆర్జుడు చంద్రబాబు నాయుడు గారు అంటే మందకృష్ణ మాది స్టార్ట్ చేశారు కనుక మీ కళ నెరవేరబోతుంది తద్వారా మీ జాతి ఉద్ధరించబడుతుంది కనుక దీనికి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళని పారుదానికి ఆ రోజు కులాలు మతాలు ప్రాంతాలు లేకుండా ఎలాగైతే మనందరం పోరాడినమో ఈ రోజు అంతటి దీక్షతో పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు బాగా ఆలోచించండి బ్రిటిష్ వాడిని ఎందుకు మనం పారుదోలేము నిరంకుశంగా పరిపాలించాడని నియంత పాలన చేశాడని స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవని మాక్ స్వాతంత్రం లేదు పత్రికా స్వాతంత్రం లేదు ఆ విధంగా ప్రజల్ని అణిచిపెట్టి అరాచకాలు సృష్టించాడని రెండు మన దేశ సంపదని కొల్లగొట్టాడని లూటీ చేశాడని మన సంపద కాపాడుకోవటానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు నిలబెట్టుకోవటానికి మనం ఆ రోజు ఈ రోజు జగన్ పాలనలో అంతకేమన్నా తక్కువ ఉందా మీరు ఆలోచించండి స్వేచ్ఛగా మాట్లాడే ఇది ఉందా మీరు ఫోన్ లో ఎవరితోనన్నా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారా స్వేచ్ఛగా మీరు ఏమన్నా పోస్టులు షేర్ చేయగలుగుతున్నారా అట్లానే మీ భావాలు వ్యక్తీకరించడానికి మీటింగులకు పర్మిషన్లు ఇస్తాడా మరి ఎందుకు ఈ పాలన బ్రిటిష్ వాడికి అందుకు తేడా ఏంటి నిరంకుశత్వం అరాచకం నియంత విషయంలో తెల్లోడిని మించిపోయింది అంతేకాదు సంపద లూటీలో ఇసుక లూటీ మట్టి లూటీ ఎక్కడన్నా చూసారాయా మట్టి పోటీలు పడి వైసీపీ లీడర్లు లూటీ చేసి అమ్ముకుంటా ఉంటే ఈ పొలం ఆ పొలం అని లేకుండా ప్రభుత్వ స్థలాలు మొత్తం స్థలాలు కబ్జా ఎక్కడ ఆస్తులుంటే అక్కడ లూటీ అదే విధంగా గనులన్నీ లూటీ వాళ్ళొళ్లే లూటీ చేస్తున్నారు అట్లనే మందు ఇక మందు అంటారా ప్రజలకి సొంత బ్రాండ్ తయారు చేసి బలవంతంగా తాగిచ్చి దాని ద్వారా ఆదాయాన్ని వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని లూటీ చేస్తున్నారు ఆరోగ్యం అనారోగ్యం పాలైతున్నారు పేదలంతా యాభై ఏడు వేల మంది అనారోగ్యం పాలయ్యారు ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం పాలయ్యారు యాభై ఏడు వేల కోట్లు లూటీ చేశాడు పేద ప్రజల సొమ్ము మందు తాగే దేవురయ్య కూలీలు పేదలే కదా వేళ సొమ్ము లూటీ చేశాడు అధిక ధరలు ఏమై మన రాష్ట్రంలో ఉన్న మద్యం ధర కంటే తమిళనాడులో తక్కువ కర్ణాటకలో తక్కువ తెలంగాణలో తక్కువ అందరికంటే ఒరిస్సాలో తక్కువ మంది ఎక్కువ పోనీ నాణ్యత ఉందా ఇందులో నాణ్యమైన బ్రాండే దొరకదు ఎవరైనా నాణ్యమైన బ్రాండ్లు ఇచ్చి నాసిరకం బ్రాండ్లను కంట్రోల్ చేస్తారు ఇక్కడ పోలీసుల్ని పెట్టి బార్డర్ లో నాణ్యమైన బ్రాండ్ రాకుండా ఆపుతారు ఇది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత బయట దేశాల నుంచి మన దేశం కంటే నాణ్యమైన మందు మనిషి వస్తే ఒక రెండు బాటలు తీసుకురాటానికి అనుమతి ఉంది దేశంలో చట్టాలు అంతర్జాతీయ చట్టాలు ఒప్పుకుంటున్నాయి కానీ మన జగన్ చట్టం నాణ్యమైన బ్రాండ్ ఒక్క సీసా తెచ్చిన మీ కార్ నిన్ను జైల్లో వేస్తాడు అంటే తనకు ఆదాయం తగ్గుతుందని అది సంగతి అట్లా ఇక చెప్తా పోతే ఇన్నా అన్నా చివరికి సెక్రటేరియట్ ఎవడన్నా తాకట్టు పెడతాడా ఇది అది అని లేదు అది తాకట్టు పెట్టం దేడుంది అప్పు తేని తేడుంది ఇరవై ఏళ్ల దాకా తాగబోయే మందు మీద ముందే అప్పు అంటే ఇంక నేను చెప్పాల బాబు ఇవన్నీ ఎవరు కట్టాలా మరి ఓకే ప్రభుత్వం అప్పుల పాలవుతుంది ఆయనకి వ్యాపార సంస్థలన్నీ లాభాల బాటలో నడుస్తున్నాయి కోటాను కోట్లకి లాభాలు పత్రికలన్నీ జనరల్గా నష్టాల్లో ఉంటాయి మీకు తెలుసు కదా కానీ సాక్షి పేపర్ లాభంలో నడుస్తుంది వందల కోట్లు ఏంటి రహస్యం ఏంటి ఈ రహస్యం ఏందో పదేళ్ల నాడు ప్రభుత్వంలోకి రాకముందు మీ ఆస్తి అంతా అరే ఇల్టానికి ఇళ్ళ స్థలమే లేదంటే లు ఇన్ని వందల పరిశ్రమలు ఎట్టొచ్చినాయి ఇన్ని వేల కోట్ల లక్షల ఉ ఆయనకి ఇల్లు లేని ఊరుందా బెంగళూరులో ఇల్లు హైదరాబాద్లో ఇల్లు విజయవాడలో ఇల్లు కడపలో ఇల్లు ఎడుపులుపాయలో ఇల్లు విశాఖపట్నంలో ఇంద్రభవనంగా ఐదు వందల కోట్లతో కట్టారు చూడని ఐదు వందల కోట్లతో ఇల్లు కడతాడా ఎవరు సొమ్మిదంతా జనం సొమ్ము ఎట్లా మనం నిద్ర మెలుకోకపోతే ఏమిటి అరాచకం మీకేమో పేదవాళ్ళకి ఇస్తే సెంటు సెంటు స్థలం ఇస్తాడు సెంటులో భార్య భర్త కొడుకు కోడలు ఉండటానికి వీలైద్దా మంచం పట్టుద్దా మళ్ళా దాంట్లో ఆ రోడ్ డెట్ ఉంటుంది తెలుగుదేశం టైంలో లో మూడు సెంట్లు ఇచ్చాం ఈయన సెంట్ ఇస్తాడు ఆ రోడ్డు సన్నగా ఉంటుంది ఏనా ఇంటి దగ్గరికి పోయే రోడ్డు అట్ ఉంది పేదోళ్ళు గుడిసెలు వేస్తే తీసి ఆరు లైన్ల రోడ్డు వేసి ఉంటు లానకపోయేది ఎంతమంది భార్య భర్త ఓ పది మంది పోవటానికి అంత రోడ్డు కాలనీలో వెయ్యి మంది ఉంటే రోడ్లు సన్నకుంటాయి ఏమిటి న్యాయం అటు ఇల్లు మీకు ఎరేసి ఓటు కొట్టేస్తాడు ఇందులో ఈ మైకంలోంచి బయటికి తీసుకురావాలి మనం ఏం ఆయన తాతగాడు జాగ్రత్త తెచ్చి ఇచ్చాడు ఎవరు డబ్బులు అయ్యి ఆయన కంపెనీలో డబ్బులు ఒక రూపాయి ఇచ్చిండ ఇలేదుగా మొత్తం మనం కడుతున్న పనులేక ఇడుపులిపాయలో వందల ఎకరాల పేద దళితుల యొక్క అసైన్డ్ భూములన్నీ లాక్కున్నారు కదా వాళ్ళ కుటుంబం వెనక్కిచ్చారా ఇలా మళ్ళీ ఇదోళ్ళ గురించి మాట్లాడతారు మనం నమ్ముతాం ఏంటి అరాచకం ఏమిటి అరాచకం చెప్పండి అందువలన అన్ని మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది పేదవాడికి పొద్దున్నే అన్న క్యాంటీన్లో కూలికి పోయేటప్పుడు ఐదు రూపాయలకు అన్నం పెడతంటే ఎందుకు రద్దు చేసిండే ఇది అడగొద్దా ఏం తప్పుదా రద్దు చేస్తే అది నిలదీయాల మనకి పెళ్లి కానుక ఇచ్చిండే చంద్రబాబు చంద్రబాబు గారు ఇచ్చిన పెళ్లి కానుకని రద్దు చేసేవాళ్ళు పేద పిల్లలకి పెళ్లి చేసుకుంటే డబ్బులు ఎందుకు ఇది ప్రభుత్వం ఇవ్వట్లేదు కదా మరి అట్లనే టెన్త్ పాస్ అవ్వాలంట టెన్త్ పాస్ గా ఉంటే పెళ్లి చేసుకోకూడదా అట్లనే మరి పెట్టే నిబంధనలు ఏంటి కథ ఏంది అంటే పిచ్చోళ్ళు అనుకుంటున్నా ప్రజలందరినీ రెండు ఆ పొద్దున్నే ఐదు రూపాయలకు అన్నం పెట్టి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి రంగునే రద్దు చేశారు ఆయన పెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి రంగున రద్దు చేశారు ఆయన విదేశీ విద్యకు లోన్ ఇస్తే రద్దు చేసే అంటే మీ పిల్లలే లండన్లో చదవాలా మీ పేదోళ్ళ పిల్లలు చదవకూడదా నుండి మొదటి సంవత్సరం చంద్రబాబు ఫీజు కట్టి గవర్నమెంట్ పోతే రెండవ సంవత్సరం రద్దు చేసే ఆయన ఆడ టాయిలెట్లు క్లీన్ చేయాల్సిన పరిస్థితి వచ్చే పిల్లలకి పాపం ఎట్ట బతికేది ఏమిటి అరాచకం అట్లనే చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో చంద్రన్న భీమా వచ్చేదా మీ ఇంటికి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి ఎంబటి ఐదు ఐదు వేలు మట్టి ఖర్చులు ఇచ్చేవాళ్ళ తర్వాత పాతిక వేలు బీమా వచ్చేదా మరి ఇప్పుడు అది ఎందుకు రాదు చివరికి చనిపోయిన వాళ్ళ మీద కూడా పాగబట్టేది ఇదేందా బాబు ఇంకేందని చేసిన సంక్షేమం రాజ్యాంగం చట్టం ప్రభుత్వాలు ఇచ్చినటువంటి మీ ఇరవై ఏడు పథకాలు రద్దు చేశా నేను చేశా నేను చేశా ఏం చేశావు సబ్లైన్స్ రద్దు చేసే ఇరవై ఏడు పథకాలు పది మందికి ఇచ్చేది మాకిస్తాను మరి పేదోడికి ఉన్నోడికి తేడా అయిందా మీకు ప్రభుత్వం రాజ్యాంగం ప్రత్యేకంగా ఇచ్చిన పథకాలు రద్దు చేసే హక్కు ఎవరిచ్చారు మరి చూస్తా ఊరుకుందామా కనుక ఆనాడు తెల్లుని పారదోలటానికి ఎంత సీరియస్గా పనిచేశామో దాన్ని మించి పనిచేయాలా పని చేయకపోతే రేపు మనకి భవిష్యత్తు లేదు మనుషులు తిరిగే పరిస్థితి లేదు మాట్లాడే పరిస్థితి లేదు బతుకు భారం అయిపోద్ది అందువలన మన స్వేచ్ఛ కోసం స్వాతంత్రం కోసం మన పిల్లల భవిష్యత్ కోసం మనందరం నడుం కట్టి పనిచేయాలా పనిచేసి ప్రభుత్వాన్ని సాగనంపాలా చంద్రబాబు నాయుడు గారి పాలన తెచ్చుకోవాలా మన మన పాలన మన మార్క్ పాలన అందుకని మీ అందరు దీనికి నడుం కట్టినందుకు ముందు మీకై మీరు వచ్చినందుకు చెప్పారు రామయ్య గారు ముందు ఇన్ని సంఘాలు అంటే అన్ని సంఘాలు వచ్చేసినాయి ముప్పై ఐదు సంఘాలు చాలా శుభ పరిణామం మీరందరు యాక్షన్ ప్లాన్ ఇవ్వండి ఎట్లా పర్యటన చేస్తారు ఎట్లా సమావేశాలు పెడతారు ఎట్ల చైతన్యం చేస్తారు అనేది మీరు రాసి ఇచ్చినట్లయితే దానికి తగిన విధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జీల అభ్యర్థులందరికీ తెలియజేసి మనం పనిచేసి ఈ ప్రభుత్వాన్ని సాగనంపుదాం స్వేచ్ఛ స్వతంత్రాలు సంపాదిద్దామని తెలియజేస్తూ మీరందరూ ముందుకు వచ్చినందుకు పేరు పేరును అభినందిస్తూ నమస్కారం నిన్న సార్లు కలవటానికి జాబితా తయారు చేసి రామయ్య గారికి లైబ్రరీలో భద్రపరుస్తాం ఇది చరిత్ర స్వతంత్ర సమర యోధులు ఆ రోజున పాల్గొన్న వాళ్ళని లిస్టు పెట్టుకుని ఎట్ట గౌరవిస్తున్నామో జగన్ పాలన ఇంటికి పంపడానికి సహకరించిన వాళ్ళందరినీ లిస్టు పెట్టి మీ అందరికి సహకారం సహకారం భవిష్యత్తులో అందిస్తాం ఆ బాధ్యత మేమిద్దరం తీసుకుంటాం అని తెలియజేస్తాం ఆయన నేతృత్వంలో మనం పాలకొల్లి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ఎస్సీ రదురుడ సీట్లలో పదిహేను సీట్లు మాదిగలికిచ్చి సామాజిక న్యాయం చేసిన తెలుగుదేశం పార్టీకే మద్దతు అని మనం ఆయనకి స్పష్టంగా చెప్పటం ఆయన కూడా వెంటనే స్పందించి మీరు దాదాపుగా ముప్పై ఏళ్ళుగా ఉద్యమం చేస్తా ఉన్నారు మరన్ని రంగాల్లో వెనుకబడ్డారు వర్గీకరణ లక్ష్య సాధన జరిగితేనే మీ అభివృద్ధి జరుగుద్ది అందుకు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా మీ మాదిగలకి ప్రధానంగా మీరు మొదటి నుంచి తెలుగుదేశం అయితే ఉన్నారు ఇప్పుడు కొంత పెరిగారు ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది ముప్పై రోజుల సమయం ఉంది కష్టపడి మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మీ రాజకీయ భవిష్యత్తు మీ ఆర్థిక భవిష్యత్తు నేను చేస్తానని చెప్పేసి ఆయన మొన్న మనకు భరోసా ఇవ్వటం అనేది జరిగింది ఈరోజు పత్రికలో ఈ రోజు చూసిన తర్వాత గాని నిన్న మనందరం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఆ రోజున పది సంఘాలు వెళ్తే నిన్న ముప్పై ఐదు సంఘాలు వచ్చాయి ఇంకా మేము వస్తామని చెప్పి ఫోన్లు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అంటే తెలుగుదేశం వైపు మాదిగలు ఈసారి చూస్తున్నారని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే విషయంలో చంద్రబాబు గారు గెలిపే అది మాదిగల గెలుపుగా మనం భావిద్దాం మరి ముఖ్యంగా టీడీ జనార్దన్ గారంటే వర్లారామయ్య అన్నంటే ఆయన మన జాతీయ నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఒక పోలిట్ బ్యూరోలో ఉన్నటువంటి ఆస్థాయికి వెళ్ళినటువంటి అన్ని మనం గర్వించదగ్గ విషయం అదేవిధంగా టిడి జనార్దన్ గారంటే నాకు అత్యంత అభిమానం ఎందుకంటే ఆయన ప్రతి విషయంలో కూడా మీకు అన్యాయం జరిగింది మీరు అభివృద్ధి కావాలి మీరు సంఘటిత పడాలి తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ కులాలుగా చూసుకున్నప్పుడు ఉన్నటువంటి మాదిగలికి చంద్రబాబు గారు అంటే మీరంటే మంచి ప్రేమ అభిమానం మేము కూడా అలాగే ఉంటాం మీరు కూడా ఐక్యంగా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించండి అని అనేక మార్లు చెప్పారు అందుకు నేను చెప్పే మాట ఏంటంటే ఎస్సీ సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన ఇరవై ఏడు పథకాలు రద్దు చేసినా ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు దారి మళ్లించిన దళితుల మీద దాడులు జరిగినా పట్టించుకుని ఈ రాక్షసు పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపంత వరకు కూడా మనందరం ఎన్ని ప్రసక్తి లేదు ఇరవై ఆరు జిల్లాల్లో కష్టపడి పంజాబ్